Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం వినూత్న రీతిలో పరిపాలనను సంస్కరించే దిశగా అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా వాట్సాప్ సర్వీసెస్ ద్వారా whatsapp governance ప్రారంభించింది. అంటే అరచేతిలోని మొబైల్ ద్వారా ప్రభుత్వ సేవలను పొందే అవకాశం అని అర్థం. ఇంతకాలం వాట్సాప్ అంటే కేవలం స్నేహితులతో సందేశాలను పంచుకోవడం మాత్రమే అని మనందరికీ తెలుసు. కానీ ఇప్పుడు వాట్సాప్ ద్వారా ప్రభుత్వం నుంచి కూడా సేవలను పొందేలా అవకాశం కల్పిస్తూ ఏపీ ప్రభుత్వం వినూత్న నిర్ణయం తీసుకుంది. ఇకపై జనన మరణ ధృవీకరణ పత్రం నుంచి కరెంటు బిల్లులు, మున్సిపాలిటీ బిల్లులు, అదేవిధంగా అన్ని దాదాపు నూట అరవై పైగా ప్రభుత్వ సేవలన్నీ వాట్సాప్ ద్వారా అందుబాటులోకి అందిస్తున్నట్లు A P I T minister Nara Lokesh ప్రకటించారు. అందుకు తగ్గట్టుగానే ఆయన వాట్సాప్ governance సర్వీస్ను ప్రారంభించారు.
Uh, this is what we call the Manamitra. It's a WhatsApp governance initiative that's going to be launched by the government of Andhra Pradesh and Meta. It's here to deliver seamless, efficient, citizen-centric public service delivery. You know, to this initiative, we believe that Andhra Pradesh is again at the forefront of e-governance initiatives. In the past, the entire nation used to look at Andhra Pradesh and what are we doing so they can adopt. I believe this is the first step in that direction. And from R T G, from I T department, you will be seeing more and more such initiatives coming.
Whatsapp governance ద్వారా సేవలు పొందడానికి మీ మొబైల్ ఫోన్లో nine five five two three zero double zero zero nine number save చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో భాగంగా ప్రస్తుతం దేవాలయ, విద్యుత్ శాఖ, R T C, revenue, Anna canteen, C M R F, municipal శాఖ సంబంధిత సేవలను అందుబాటులో ఉంచనున్నారు. దాదాపు నూట అరవై ఒక్క సేవలు అందుబాటులోకి తెచ్చినట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది.
ఇది చాలా చాలా కాంప్లెక్స్ ప్రాజెక్ట్. మొదటి విడతలో నూట అరవై ఒక సర్వీసెస్ లాంచ్ చేస్తున్నాం. మా టీం చెప్పొద్దన్నారు, బట్ నేను చెప్తున్నాను ఈరోజు రెండో విడతలో మూడు వందల అరవై సర్వీసెస్ మేము లాంచ్ చేస్తాము. There is no debate, no discussion, we will launch. So ప్రభుత్వ ప్రజలకి ప్రభుత్వం మధ్యన ఇది ఒక ప్లాట్ఫామ్గా ఏర్పాటు చేసి రియల్ టైం సర్టిఫికేట్స్ వాళ్ళకి డెలివర్ చేసే బాధ్యత మన ప్రజాప్రభుత్వం తీసుకుంటుంది.
Andhra Pradesh ప్రభుత్వం అందుబాటులోకి వచ్చి తెచ్చిన ఈ సేవల ద్వారా ఇకపై ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండానే కొన్ని నిమిషాల వ్యవధిలోనే ఈ సేవలు పొందే అవకాశం కల్పిస్తుంది. ముఖ్యంగా దేవాదాయ శాఖకు సంబంధించి దేవాలయ బుకింగ్ సేవలు మీకు ఆన్లైన్ ద్వారా అందుబాటులోకి వచ్చాయి. వీటిలో శ్రీశైలం, కాణిపాకం, సింహాచలం, విజయవాడ, అన్నవరం, ద్వారకా తిరుమల, శ్రీకాళహస్తి దేవాలయాలకు సంబంధించిన దర్శనం టికెట్లతో పాటు దేవాలయ సేవలు, దేవాలయ దానాలు అందుబాటులో ఉన్నాయి. అలాగే ఏపీఎస్ఆర్టీసీ బస్ టికెట్ల బుకింగ్, అదేవిధంగా రద్దు సేవలు కూడా పొందవచ్చు. దీంతోపాటు కరెంటు బిల్లుల చెల్లింపులు కూడా వాట్సాప్ ద్వారా చేసే అవకాశం కల్పించారు. ఇక రెవెన్యూ సేవలో వ్యవసాయ ఆదాయ ధృవపత్రం, కుటుంబ సభ్యుల ధృవపత్రం, ఓబీసీ ధృవపత్రం, ఆర్థికంగా బలహీన వర్గం ధ్రువపత్రం, ఆదాయం లేని ధ్రువపత్రం, నీటి పన్ను, టైటిల్ డీడ్ మరియు passbook printing, title deed cum passbook certificate, వివాహ ధ్రువపత్రం, ఆర్ఓఆర్ వన్ బి కంప్యూటరైజ్డ్ అడంగల్, ఆదాయ ధృవీకరణ పత్రం జారీ, ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్ పునర్జారీ వంటి ధృవీకరణ పత్రాలను పొందవచ్చు. అలాగే ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ సేవలు కూడా ఇందులో లభిస్తాయి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.